ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో శివాయ నమః. ఓం నమో శ్రీ గురుదేవిని వారాహీదేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి శక్తిపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు శుభాభివందనాలు. నేను ఈ వీడియోలో వారాహి దేవి యొక్క జీవిత విశిష్టతను, ఆమె పూజించే విధానాన్ని, ఆమెను ఎందుకు రాత్రులు పూజిస్తారు, అలాగే ఆమె ఏ రూపంలో ఉద్భవించింది, ఆ రూపం వెనుక రహస్యం ఏమిటి, పురాణాల్లో ఆమె గురించి ఏం చెప్పబడుతుంది అనే వివరాలు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొదటగా వారాహి దేవి యొక్క రూపం. అమ్మవారు ఉగ్ర రూపంతో ఉద్భవించారు. నల్లని కాంతితో అమ్మవారు మహా ఉగ్ర రూపంతో, జంతువు ఏదైతుందో ఆ రూపంలో అమ్మవారు ఉద్భవించడం జరిగింది. అమ్మవారి యొక్క వాహనం ఏమిటి అంటే మహిషం, అంటే ఎద్దు. అమ్మ ఎద్దు మీద యుద్ధం చేయడానికి వారాహ స్వామి యొక్క ప్రతిరూపంలో వారాహిదేవి ఉద్భవించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ మనం ప్రతి సందర్భంలో వారాహ స్వామిని మనం తీసుకొస్తూ ఉంటాం. నిజానికి దేవి పురాణం చూస్తే ఆ పురాణంలో ఏముంది అమ్మవారి గురించి అంటే, వారాహ స్వామి యొక్క తల్లిగా అమ్మవారిని చూపించడం జరుగుతుంది. అంటే వారాహస్వామి కన్నా ముందు వారాహిదేవి ఉద్భవించింది అని మనకు చెప్పడం జరుగుతుంది. స్వామి తర్వాతే అమ్మవారు పుట్టింది అనే భావనలో చాలామంది ఉన్నారు. వాస్తవానికి విష్ణు పురాణం కానీ, దేవి పురాణం కానీ, మార్కండేయ పురాణం కానీ, ఇలాంటి కొన్ని వేద పురాణాలు చూసుకుంటే కనుక వారాహస్వామి కన్నా వారాహిదేవి ముందుగానే ఉద్భవించినట్టు చూపించడం జరుగుతుంది. అమ్మవారు ఉద్భవించిన విధానంలో అష్టభుజాలు అంటే 8 భుజాలతో అమ్మవారు ఉద్భవించడం జరిగింది. వారికి అష్టభుజాల్లో 8 చేతుల్లో చూస్తే 8 చేతుల్లో ఉన్న ఆయుధాన్ని బట్టి అమ్మవారు కొన్ని వాటికి ప్రత్యేకమైన దేవతగా కీర్తించడం జరుగుతుంది. ఉదాహరణకి కుడి చేతి వైపు చూస్తే వరముద్ర కనిపిస్తుంది అమ్మవారికి. ఆ తర్వాత మనకి అమ్మవారికి విష్ణు చక్రం కనిపిస్తుంది. అలాగే అమ్మవారికి ఖడ్గం కనిపిస్తుంది, దండం కనిపిస్తుంది. అదేవిధంగా కుడి చేతి వైపు, ఎడమ చేతి వైపు చూస్తే కనుక అభయహస్తం కనిపిస్తుంది. అదేవిధంగా నాగలి కనిపిస్తుంది, కత్తి కనిపిస్తుంది, హలము కనిపిస్తుంది. అలాగే అమ్మవారి యొక్క 8 చేతుల్లో ఉన్న ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క పద్ధతిని చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్కి విష్ణు చక్రం విష్ణుమూర్తి నుంచి ఉద్భవించినట్టుగా చూపిస్తుంది. అలాగే శంఖం కొన్ని పద్ధతులను చూపిస్తుంది. అలాగే దండం ఒక పద్ధతిని చూపిస్తుంది. ఉదాహరణకి నాగలి చూసుకుంటే వ్యవసాయానికి, భూమికి చూపిస్తుంది. అలాగే కత్తిని చూపిస్తుంది. కత్తి దేనికంటే యుద్ధానికి ప్రతీతిగా చూపిస్తుంది, శత్రునాశనానికి చూపిస్తుంది. అంటే వివిధ పద్ధతులలో అమ్మవారిని కీర్తించే, అంటే ఎవరెవరు కీర్తించేవారంటే పూర్వం మహారాజులు, అధికారులు తమ శత్రువుని నాశనం చేయడానికి అధికారాన్ని చేపట్టడానికి ఎక్కువగా అమ్మవారిని కీర్తించడం జరిగింది. అలాగే వ్యవసాయం చేసేవాళ్ళు కూడా ఎక్కువగా అమ్మవారిని కీర్తించడం జరిగింది. ఇప్పుడు వ్యవసాయం మీద అంటే నేలని నమ్ముకుని వ్యాపారం చేసేవాళ్ళు కూడా సైతం అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. ఎందుకంటే శత్రుభయం ఉన్నప్పుడు, వివాహం అవనప్పుడు, అలాగే మంత్రప్రయోగాలు ఉన్నప్పుడు, అలాగే అధికారాలు కావాలనుకున్నప్పుడు, ఇలాంటి కొన్ని సందర్భాల్లో అమ్మవారికి ప్రత్యేకమైన పూజల ద్వారా అమ్మవారిని వస చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం కోసం మనం తాపత్రయపడుతూ ఉంటాం. సరే, ఇకపోతే అమ్మవారిని ఆరాధించడానికన్నా ముఖ్యమైనది ఏమిటంటే అమ్మవారి యొక్క ప్రతిరూపాన్ని బట్టి, ఆమె నివసించిన ప్రాంతాన్ని బట్టి క్షేత్రపాలకుడైన భైరవుడిని ఆరాధించాల్సి ఉంటుంది. ఎందుకంటే వారణాసి, వారాహిదేవి పేరు మీద ఏదైతే పేరు ఉందో వారణాసి, వారణాసికి అమ్మవారు గ్రామదేవత అయితే ఆ గ్రామానికి, కాశీపట్నానికి క్షేత్రపాలకుడు ఆ పరమశివుని యొక్క ప్రతిరూపమైన కాలభైరవుడు. అందుకే అమ్మవారు కాలభైరవుడు భార్యాభర్తలుగా చూపించడం జరుగుతుంది, కీర్తించడం కూడా జరుగుతుంది. కనుక ఇక్కడ క్షేత్రపాలకుడి యొక్క కృపా కటాక్షాలు మనకు ముందుగా లభించాలి. అంటే సాధన చేసేవాళ్ళు, varahi సాధన చేసేవారు ఖచ్చితంగా క్షేత్రపాలకుని యొక్క అనుగ్రహం పొందాల్సి ఉంటుంది. అనంతరమే వారాహిదేవిని ఆరాధించడం జరుగుతుంది. అప్పుడే ఆ అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. అందుకే క్షేత్రపాలకుడైన ఉన్మత్త భైరవుడిని మనం ఖచ్చితంగా ఇక్కడ కీర్తించాలి, ఖచ్చితంగా స్మరించాలి. అనంతరమే వారాహిదేవిని ఆరాధించడం జరుగుతుంది. ఇంకా కథలోకి వెళ్తే కనుక మనకున్న పురాణాల్లో ఉన్నాయో ఆ పురాణాల ప్రకారంగా చూసుకుంటే మనకి సప్తమాతృకులు అని ఒకటి, అష్టమాతృకులు అని ఒకటి, నవమాతృకులు అని ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా సప్తమాతృకులు మాత్రమే మనం గుర్తించాలి. ఎవరంటే బ్రాహ్మిణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఐదో దేవత varahi. అందుకే మనం పంచమి దేవి నమః అని కూడా అంటున్నాం. ఇంద్రాణి, చాముండి, ఈ ఏడుగురు దేవతల్ని మనం సప్తమాతృకులు అని మనం పిలుస్తూ ఉన్నాం. వీరు కాకుండా అష్టమాతృకుగా మనం ఇంకో దేవతను కూడా చెప్తున్నాం. ఎవరంటే నరసింహి. ఈమె ఎవరు ప్రతిరూపం అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రతిరూపంలో ఉద్భవించిన దేవత కనుక నరసింహిని మనం ఎనిమిదవ దేవతగా కీర్తించడం జరుగుతుంది. అందుకే అష్టమాతృకులు అంటున్నాం. ఇంకో కొన్ని పురాణాల ప్రకారంగా చూసుకుంటే నవమాతృకులు అంటే ఎవరు అంటే వినాయకుడిని కూడా స్త్రీ తత్వంతో ఆమెని కూడా మనం ఈ దేవతామూర్తుల్లో భాగం చేస్తాం. మనకు ఇక్కడ గమనించగలిగితే దేవి భాగవతం, మార్కండేయం, దేవి పురాణం, విష్ణు పురాణం ఇలాగ వివిధ పురాణాలలో నరకాసురుడు, రక్తబీజుడు, శంభు శంభుని అనే రాక్షసులను సంహరించడంలో అమ్మవారు ప్రధాన పాత్ర వహించడం జరిగింది. వారాహిదేవిని రాత్రుల వేళలో మనం ఎందుకు పూజిస్తున్నాము? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే వారాహీదేవిని రాత్రి సమయంలోనే కాదు, ఏ ఉగ్రదేవతనైనా సరే రాత్రి సమయంలోనే ఎక్కువగా ఆరాధిస్తుంటారు. కారణం ఏంటంటే వాళ్ళని వేరే ఉద్దేశంతోనో ఏదో సైతాను రాక్షస పూజలు చేయడం కోసం ఉపయోగించిన పద్ధతి కాదు. ఇక్కడ మీరు గమనించాలి, ఎందుకు రాత్రులే మనం పూజ చేస్తున్నామంటే, మీకు ఉదాహరణకు చెప్తాను వినండి. వారణాసి కాశీ పట్టణంలో అమ్మవారు పగలంతా నిద్రపోతూ ఉంటారు. రాత్రి సమయంలో ఆ పట్టణాన్ని సంరక్షిస్తూ ఆ పట్టణం అంతా సంచరిస్తూ ఉంటుంది అమ్మవారు. అంటే రాత్రులు మాత్రం అమ్మవారు మెలకువగా ఉండి ఆయా ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటుంది కనుక సహజంగా పగలు చేస్తే ఆమె నిద్రలో ఉంటుంది, ఆమెకి భగ్నం కలిగిస్తుంది నిద్రకి అనే ఉద్దేశంతో రాత్రులు చేస్తే మనం చేసే పూజ వలన ఆమె మన పూజను స్వీకరించడానికి మన దగ్గరికి వస్తుంది అనే భావనతో రాత్రులు పూజ చేయడం అనేది జరుగుతుంది. అమ్మవార్లకి అంటే ఉగ్ర రూపాలైన ఏ దేవతనైనా సరే వామాచార పద్ధతిలో పూజ చేయాలి అంటారు, అది నిజమే. అయితే మీరు అనుకునే వామాచారము నేను చెప్పబోయే వామాచారం ఒకటి కాదు. ఏమిటంటే దక్షిణాచారంలో మీరు ఎలాంటి పూజా విధానం అంటే చూడండి, స్వచ్ఛమైన పూజా ద్రవ్యాలను ఉపయోగించి నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా స్వచ్ఛంగా ఒక పూజను చేస్తారు దక్షిణాచారంలో చాలా. అదే విధంగా
సో చివరిగా నేను ఇంకొక విషయం చెప్పవలసింది ఏంటంటే, శ్రీ వారాహీదేవి ధ్యాన మందిరం నిర్మాణం కోసం భక్తుల సహాయార్థం కొంత నేను ధనమును స్వీకరించే ప్రయత్నం చేస్తున్నాను. నా సొంత స్థలంలో శ్రీ వారాహి ధ్యాన మందిరం నిర్మించడం సంకల్పించాను. 10 సంవత్సరాలు అమ్మవారి ఉపాసనలో ఉండి ఉపాసకుడుగానే కంటిన్యూ అవుతూ అమ్మవారి సాధన ఒకటే చేసుకుంటూ వెళ్తున్నాను కనుక ఇంకపై ఆమె ధ్యాన మందిరం నిర్మించి భక్తులందరికీ ఆమె దగ్గరగా చేసి నిత్యం అక్కడ అమ్మవారికి భక్తుల చేతే పూజ చేయించాలి అని సంకల్పించడం జరిగింది. అందుకనేసి ఈ మందిరం నిర్మించడం జరుగుతుంది. కనుక ఈ మందిరానికి ఆర్థిక సహాయం ఇంత అంతా అనేం లేదు, ప్రతి ఒక్కరూ ఒక విటికగా భావించి, అందరూ ఇవ్వగలిగే శక్తి ఉండదు, అందరూ ఇవ్వలేని శక్తి ఉండదు. మీరు గమనించండి, ఒక రూపాయి కూడా చాలా విలువైనదే. సో నాకు రూపాయి ఇస్తే గురువుగారు ఏదో అనుకుంటారు అని ఏం కాదు. వారానికి 11 రూపాయలు ఇచ్చినా అద్భుతంగా అమ్మవారికి సేవకు ఉపయోగపడుతుంది. వారానికి 11 రూపాయలు అంటే అది పెద్ద కష్టం కాదు. ఆ 11 రూపాయలు ఎందుకు అంటున్నాను అంటే, సహజంగా భగవంతుడికి పూజ చేసే వస్తువులు ఖచ్చితంగా 11 వస్తువులు ఉంటాయి. ఆ 11 వస్తువులు ఒకటి ఒక రూపాయిగా భావించిన, ఒకటి ఒక 10 రూపాయలుగా భావించిన, ఒకటి ఒక 100 రూపాయలుగా భావించిన, ఒకటి ఒక 500 రూపాయలుగా భావించి మీ శక్తిని బట్టి వారానికి ఎంతో కొంత అమ్మవారికి పంపిస్తుండండి. అది కొంత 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 పోగుతుంది. ఎందుకంటే నేను తొందరలో లోన్ కూడా అప్రోచ్ అవుతున్నాను. లోన్ కానీ శాంక్షన్ అయితే నా సొంత డబ్బులతోనే దాన్ని నిర్మించడం జరుగుతుంది. అనంతరం తర్వాతైనా కార్యక్రమాలకి, తర్వాత డెవలప్మెంట్కి, తర్వాత ఇతర కార్యక్రమాలకి ఒకసారి గుడి కట్టేస్తే సరిపోదు కదా, అనేక మార్గాలు తెరుచుకుంటాయి. ఆ మార్గాల్లో అవసరమైన ధన సహాయంలో మీరు భాగస్వామ్యం అవుతారు. అలాగే ధన సహాయం చేసిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా గర్భగుడిలోనే అమ్మవారి మందిరం లోపల వారి పేర్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకు గర్భగుడిలో పేర్లు పెడతాము అంటే, నిత్యం అక్కడ పూజ జరుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యం ఉదయం సమయంలో పూజ జరిగినప్పుడు ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి వాళ్ళ పేర్లు, వాళ్ళ గోత్రనామాలు. ఆ గోత్రనామాలు కనిపించినప్పుడు మేము పర్టికులర్గా ప్రతిరోజు పేపర్ వెతుక్కునే పని లేకుండా ఆ గోత్రనామాలు అక్కడే చూస్తూ ఆ పూజలో వారి పేర్లు చదువుతూ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అంటే పర్టికులర్గా ఇంత సహాయం చేసిన వాళ్ళు అని ప్రయారిటీ ఉంటుంది, వాళ్ళందరికీ అక్కడ పేర్లు అనేది ఖచ్చితంగా గర్భగుడిలో పెట్టడం. నేను ఏదైతే అమ్మవారికి ఎదురుగా కూర్చుని ఉంటానో నాకు ఎదురుగా అది కనిపించేలా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దర్శిస్తారు కనుక, అమ్మవారి దేవాలయానికి వస్తారు కనుక వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చూస్తారు. చూసి మీకు అర్థం, ఎందుకంటే గర్భగుడిలోకి అందరినీ రాణిస్తాను. అందరూ కూడా గర్భగుడిలో ఉన్న అమ్మవారి దగ్గర మీ మంత్రపుష్పాంతో ఇస్తూ మీ సంకల్పం, ఎందుకంటే పూజ చేసిన తర్వాత మంత్రపుష్పం నేరుగా మీరు తెచ్చి మీరు అమ్మవారి పాదాల దగ్గరే పెట్టేలాగా చేస్తాను. నేను మధ్యలో ప్లేట్లో పెట్టి వేరే చోట పెట్టకుండా నేరుగా వచ్చి అక్కడే అమ్మవారి దగ్గర నమస్కరించుకునేలా ఉంటుందో అక్కడ మీరే చూస్తారు. సో ఈ విధంగా సంకల్పిస్తూ ప్రతిరోజు అమ్మవారి పూజలో ప్రజలందరూ భాగస్వామ్యం అయ్యేలా ఏర్పాటు చేయాలని ఒక సంకల్పం ఉంది. అది ఏ విధంగా జరుగుద్ది అనేది నేను మీకు ప్రాక్టికల్గా కనిపించేలా చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అంటారు అద్భుతంగా పూజలు జరుగుతున్నా, అద్భుతంగా అమ్మవారిని సేవించుకోగలుగుతున్నాం మీ వలన అని ఖచ్చితంగానే మాట మీ నోటంట వస్తుంది. ఆ విధంగానే చెయ్యాలి, భక్తులకి అమ్మవారిని ఇంకా దగ్గర చేయాలి అని బలంగా నిర్ణయించుకొని ఇప్పుడు ఈ మందిరాన్ని నిర్మించడం జరిగింది. దర్శనం చేసుకుని వెళ్ళిపోవడమే కాకుండా స్వయంగా అమ్మవారి పాదాల దగ్గర పూజ చేసే భాగ్యం కలగాలి ప్రతి ఒక్క భక్తుడికి. ఇది నా సంకల్పం. అందుకని ఈ విధంగా చేయాలని భావిస్తున్నాను. సో ఈ విషయంలో మీరు మీ యొక్క ఆర్థిక సహాయాన్ని నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఓం నమో శ్రీ గురుదేవిని వారాహిదేవే నమః. శ్రీమాత్రే నమః.
రాత్రి సమయం దీపం అంటే మీరు చీకటి పడిన సమయంలో చేసే పూజని కూడా అదే పూజా ద్రవ్యాలతో, అలాంటి స్వచ్ఛమైన పూజా ద్రవ్యాలతో, నిర్మలమైన మనసుతో చేసే పూజని వామాచారం అంటారు. కొంతమంది దీన్ని దుష్ట ఆలోచనలకు తీసుకువెళ్ళి పెట్టకూడని కొన్ని వస్తువులని, పెట్టకూడని కొన్ని పానీయాలని అక్కడ పెట్టి వాళ్ళు పూజ చేయడం జరుగుతుంది. అది రాక్షస పూజ అవుతుంది కానీ దైవ పూజ అవ్వదు. కనుక మీరు అలాంటి దాంట్లో భాగస్వామ్యం ఎప్పటికీ అవ్వద్దు. ఇది దేవతలు ఎవరు అంటే దేవతామూర్తులు, రాక్షసమూర్తులు కాదు. రాక్షసుల్ని సంహరించడానికి ఉద్భవించిన దేవతామూర్తులు. ఇది గమనించాలి. దాటిన తర్వాత నుంచి మీరు ఏ సమయంలో అయినా సరే అమ్మవారికి శుద్ధి అయిన వస్తువులతో, నిర్మలమైన మనసుతో పగలు ఏ విధంగా ఆచరిస్తున్నారో అదే పద్ధతిని రాత్రులు అమ్మవారికి పూజ చేయిస్తే ఆ పూజలో ఆమె వచ్చి కూర్చుంటుంది కనుక, మెలకుగా ఉంటారు కనుక దేవతామూర్తులు ఆ సమయంలో వస్తారు కనుక మీ పూజను ఖచ్చితంగా వారు స్వీకరిస్తారు. మీకు కావాల్సిన సంపూర్ణ కటాక్షం అమ్మవారిది లభిస్తుంది. కనుక ఈ విధానాన్ని అనుసరించండి, పాటించండి. అమ్మవారిలో కొన్ని రూపాలు ఉన్నాయి అని చెప్పేసి మనం వింటూ ఉంటాం. అంటే ఏమిటంటే వార్తాలి varahi రూపం, బృహదార varahi రూపం, లఘు varahi రూపం, అలాగే స్వప్న వారాహి రూపం, అదేవిధంగా కిరాత వారాహి రూపం, ధూమ వారాహి రూపం, ఈ మధ్య శ్వేత వారాహి రూపం అని చెప్పి అమ్మవారు ఇన్ని రూపాల్లో ఉద్భవించారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. గమనించండి, ఇవి రూపాలు కాదు, క్లియర్గా చెప్తున్నాను, ఇవి రూపాలు కాదు, ఈ రూపాల్లో ఉద్భవించలేదు. అమ్మవారు ఉద్భవించిన రూపం వారాహ రూపంలో ఒకే ఒక ఉగ్ర రూపంలో ఉద్భవించారు. మనం ఆ రూపాన్ని ఏమంటామంటే కిరాత రూపం అంటాం. అంటే కిరాతకరంగా అంటే భయంకరంగా ఉండే రూపం కనుక కిరాత వారాహి రూపం అంటాం. అది ఒక్క రూపమే అమ్మవారు ఉద్భవించారు. మీకు ఉదాహరణకి ఇవి ఎలాగొచ్చినాయి అనేది ఎగ్జాంపుల్ ఇంకొక రెండు విషయాలు చెప్తాను. ఉదాహరణకి స్వప్న వారాహి అని అన్నారు. స్వప్న వారాహి అంటే అర్థం ఏంటంటే అమ్మవారు మన నిద్రలో ఉన్నప్పుడు స్వప్నములో కొన్ని కళల ద్వారా ఆమె చెప్పాలనుకునే క్రియలు ఏవైతే ఉన్నాయో అవి తెలియపరుస్తూ ఉంటుంది. దాన్ని మనం ఆ అమ్మవారు స్వప్నంలో వచ్చారు కనుక, స్వప్నంలో తెలియజేస్తున్నారు కనుక స్వప్న వారాహిగానే మనం పిలుస్తున్నాం. అంటే అది ఆమెకు కీర్తిస్తున్నాం, అది ఒక ఆమెని పేరుతో అభివర్ణిస్తున్నాం. అంటే ఎలాగంటే నమో శ్రీ స్వప్నవారాహి నమః అని. అంతేగాని స్వప్నం అనే ఒక రూపాన్ని ధరించలేదు. గమనించాలి, స్వప్న దేవతగా ఒక రూపాన్ని ధరించలేదు. స్వప్నంలో వచ్చి మనకు స్వప్నం ద్వారా కొన్ని విషయాలు తెలియజేసింది కనుక స్వప్న వారాహి అని కీర్తిస్తున్నాం. కొంతమంది శ్వేత వారాహి అని ఒక రూపాన్ని పెట్టారు. ఇప్పుడు శ్వేత వారాహి అని మేము ప్రతిష్ఠిస్తున్నామని కూడా చాలా మంది అమాయకత్వంగా చెప్తున్నారు. అంటే వాళ్ళకి వారాహిదేవి యొక్క రూపాలు ఏంటో కూడా తెలియకుండా శ్వేత వారాహి దేవాలయం కడుతున్నాం, శ్వేతవారాహి రూపాన్ని పెడుతున్నాం, శ్వేతవారాహి దేవాలయం మా ఇంట్లో ఉందని చాలా మంది చెప్తున్నారు. శ్వేత అంటే అర్థం ఏంటంటే తెల్లని అని అర్థం. ఇక్కడ అమ్మవారు ఉన్న రూపం ఏంటంటే నల్లని, ఆవిడ ఉద్భవించిన రూపం ఏంటంటే నలుపు, నలుపు రూపంలో ఉద్భవించింది. అయితే ఈ శ్వేత రూపం ఎక్కడి నుంచి వచ్చింది అంటే పాలరాయితో తయారు చేయబడిన ఏదైతే విగ్రహం ఉంటుందో ఆ విగ్రహాన్ని మనం శ్వేతము అంటాం. ఆ విగ్రహంలో ఉన్న దేవత పేరుని బట్టి, ఆ యొక్క తేజస్సుని బట్టి, అంటే శ్వేతం అంటే రాయ, ఏంటి పాలరాయ. ఇక్కడ ఉన్న రూపం ఎవరు? వారాహి, శ్వేత వారాహి, ఇది వచ్చిన పేరు. ఆవిడ అయితే శ్వేత రూపం అనే ఒక రూపంలో ఉద్భవించలేదు. మనం పాలరాతి విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహానికి ఒక పేరు పెట్టుకున్నాం. ఆ పేరు ఏంటి అంటే శ్వేత వారాహ రూపం అని. అంతేగాని ఆవిడ రూపంలో ఉద్భవించలేదు. మీరు పచ్చరాయిలో తయారు చేసుకోవచ్చు. లింగాలు చూడండి, స్ఫటిక లింగం ఉంటుంది, గ్రానైట్ లింగం ఉంటుంది, అనేక లింగాలు ఉంటాయి కదా. అలాగా లింగాలని ఆ ఒక్క లోహాన్ని బట్టి మనం పిలుస్తూ ఉంటాం. ఇక్కడ కూడా శ్వేతవారాహి అనేది కూడా దాని యొక్క లోహం అంటే పాలరాయి. ఆ పాలరాయిని పెట్టుకుని వాళ్ళు తెలియక అదేదో అమ్మవారు ఉద్భవించిన రూపమేమో అనుకుని అమాయకంగా ఆ రూపంలో దేవాలయాలు నిర్మిస్తున్నారు. ఆ దేవాలయం ఆ రూపంతో ఆరాధించడం మొదలు పెడుతున్నారు, కీర్తించడం అని చెప్తాను.
రాయికున్న పేరుని అది దేవత రూపం ఎందుకు, రూపం సృష్టించిన రూపం ఎందుకు అవుతుంది? ఉద్భవించిన రూపం ఒకటే. ఇక్కడ ఇంకొక విషయం, ధూమవారాహి అంటాం. ధూమవారాహి అమ్మవారికి ధూపం ఎక్కువ ఇష్టం. అందుకే మనం చూడండి, నవరాత్రుల్లో నేను అత్యంత ధూపం, అసలు ఇదేమి కాదు, అమ్మవారి విగ్రహం కానీ పటం కానీ కనిపించిన స్థాయిలో ధూపం వేశాను. అంటే ఆ ధూపం పోవడానికి సుమారుగా నాకు 20 నుంచి 30-35 నిమిషాల సమయం పట్టింది. ఫ్యాన్లు వేసి బయటికి లాగేస్తే అంత టైం పట్టింది, అంత ధూపం వేసాం. అమ్మవారికి ధూపం ఎక్కువ, ధూపం ఇష్టపడుతుంది అమ్మవారు, అందుకని ధూమవారాహి అంటాం. అలాగే అమ్మవారిని స్వప్నవారాహి అంటాం. కిరాతవారాహి అంటే ఆమె రూపం. కనుక అమ్మవారు ఉద్భవించిన రూపం ఒకటే కనుక ఆ ఒక రూపాన్ని ఆరాధించడం నేర్చుకోండి. మిగతా అన్నీ కూడా ఇప్పుడు బంగారంతో చేస్తే స్వర్ణ రూపం అంటాం, స్వర్ణ వారాహి అంటాం. వెండితో చేస్తే వెండి వారాహి అంటాం, రాగితో చేస్తే రాగి వారాహి అంటాం. అర్థమైందండి? అంటే ఏ వస్తువుతో తయారైతే ఆ వస్తువుతో పేరు. అలాగనే ఆవిడ ఆ రూపంలో ఉద్భవించిందని కాదు, అది మనం గమనించాలి. ఇంకొక విషయం చెప్పాలి, శ్రీచక్రంలో అమ్మవారు ఉండే స్థానాన్ని బట్టి కూడా మనం కీర్తించడం జరుగుతుంది. శ్రీచక్రం నాలుగు దిక్కులు చూసుకుంటే ఒక దిక్కు ఉత్తరం దిక్కు వస్తుంది. అక్కడ ఆ భాగం వైపు అమ్మవారు అధిపతి ఉన్నారు. ఇక్కడ గమనించగలిగితే 8 దిక్కులు చూసుకుంటే కనుక వాయు దిక్కుగా, అంటే ఉత్తరానికి పశ్చిమానికి మధ్యలో ఉండే గ్యాప్లో ఉండే దిక్కు ఏదైతే ఉందో వాయు దిక్కు, వాయు దిక్కులో శ్రీచక్రంలో అమ్మవారు ప్రతిష్ఠ అయి ఉంటారు. అందుకనే మనం అమ్మవారిని ఉత్తర దిక్కు అధిపతి అని మనం అంటున్నాం. అంటే 4 దిక్కుల్లో చూస్తే. కానీ 8 దిక్కుల్లో చూస్తే అమ్మవారు ఏ స్థానంలో ఉన్నారు అంటే వాయు దిక్కులో ఉన్నారు. అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, పశ్చిమ దిక్కుకు అధిపతి అని కూడా సంబోధిస్తూ ఉంటారు. అందులో తప్పు అని ఏమన్నా సంబోధించవచ్చు. 4 దిక్కులుగా చూసుకున్నప్పుడు ఒక కోణం వచ్చినప్పుడు ఆ కోణం చివరిలో ఉంటున్నారు కనుక అమ్మవారు 4 వైపులా చూసుకుంటే ఆ స్థానం ఆపోజిట్లో విఘ్నేశ్వరుడు ఉంటాడు, ఇటువైపు శ్రీచక్రంలో అమ్మవారు ఉంటారు. మళ్ళీ అదే స్థానంలో పై స్థానంలో సూర్య భగవానుడు కూడా ఉంటాడు అదే వాయు స్థానంలో. కనుక ప్రత్యేకమైన స్థానంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది కనుక ఉత్తర దిక్కు అధిపతిగా కూడా మనం కీర్తించడం జరుగుతుంది. ఇప్పుడు అమ్మవారి యొక్క విశిష్టత మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. అమ్మవారి యొక్క రూపంలో ఉన్న రంగును కూడా విశిష్టంగా వివరించడం జరిగింది. మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, నల్లరాయితోనే అమ్మవారి విగ్రహం చేయాలని రూల్ లేదు. ఏ విగ్రహంతోనైనా, ఏ రంగుతోనైనా, ఏ రంగు రాయితోనైనా చేయించుకోవచ్చు, ఏ లోహంతోనైనా చేయించుకోవచ్చు. అయితే ఆరాధించే విధానం మాత్రం సాత్వికంగా ఉండాలి, శాంతి రూపంగా ఉండాలి. ఇదే ప్రధానమైనది. వారాహీదేవి యొక్క విశిష్టత, జీవిత విధానం మీకు అర్థమైందని నేను పూర్తిగా విశ్వసిస్తూ ఓం నమో శ్రీ వారాహీదేవి నమః. శ్రీమాత్రే నమః.